మొత్తానికి డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఏదో నాకు వచ్చినట్టు సింపుల్గా చేసేస్తాను. ఓకే, బెలూన్స్ పెట్టి హ్యాపీ బర్త్డే స్టిక్కర్ ఒకటి.
ఈరోజు నా బర్త్డే ఫ్రెండ్స్. స్పెషల్ ఏంటంటే
పాడు పాడండి ఇంకా.
Happy birthday to you, happy birthday, happy birthday.
Happy birthday.
చాలమ్మా.
ఆడంటే కొట్టినాయి అమ్మ బాబు.
కట్టు ఉంది ఉందిలేరా, ఉంది చాలా రా.
కట్ చేసాము. ఏం కాదులే, ఉండు ఒక నిమిషం.
కొట్టు
ఏం కాదులే,
కష్టపడి చేసుకున్నా.
అబ్బో తీసుకో.
భర్త నువ్వు కూడా రామ్మా.
నువ్వు ఆగు, మేము పెడతాం.
మొత్తం
వద్దు, నువ్వు నువ్వు కాదు, మేమే పెట్టాలి.
నేను తీసుకోబెట్టాను.
ఆ ఏడుపు కూడా నచ్చింది అందులో. నా బతుకు సుఖమే లేదు బాబు.
తీసా.
ఒరే అమ్మ చాలా ఉందిరా. దా నీ కొడతరా. ఆమె పోయి ఏడ్చేది రేపు నీ దాన్ని బాబు దాన్ని కొనుక్కొస్తారా ఇక్కడ దిప్తా.
నువ్వు కాదు, తాతయ్యలు పెడతారు.
భర్త భర్త ఆగరా రే. భర్త భర్త అనుకుండు.
తాతయ్యకి పెడతారు.
నేను కొడతాను. చిన్న ముక్క పెట్టయ్యా.
ఒరే ఒరే భర్త, అరే కళ్ళలో పడిద్రా. అమ్మ కట్టమాకు కట్టమాకు.
అయ్యా అసలు జరుగు.
అది
మోహన్
ఇద్దరు ఒక్కొక్కరు ఒకటి పెట్టండి.
ఆపట్టు
కుక్క.
కుక్కట్లేదు లేరా.
సర్లే, ఆపట్టు.
తిను తిను.
ఆను అమ్ములు. ఆ
ఇంక చాలు నాన్న, ఇంకా కేక్ మేము పట్టు.
అందులో లేదులే.
ఏ తప్పు.
నువ్వు పోజే, నువ్వు పెట్టు. అమ్మ వస్తుంది అక్కడ.
నేను
ఒకసారి ఇవ్వరా.
ఆమె నామతో ఫోటో తర్వాత భర్త ఏళ్ళు నాకమ్మ తాతయ్య.
అది కాదు.
ఆగ ఇచ్చుడమ్ము, అమ్మ ఇచ్చుడు. సరిగ్గుండు అమ్ములు, ఎందుకు అట్లాగా? ఇచ్చుడు జయ, ఇత్తురుగా అమ్ములు, ఇటు ఇటు చూడు.
హ్యాపీ బర్త్డే అమ్ములు.
చాక్లెట్.
ఫోటో తీ ఇత్తురు.
ఆగు, ఇటు తిరుగు అమ్ములు, ఇటు తిరుగు,
ఎదురుకు భర్త అటు ఫోటో ఫోటో
భర్త ఇత్తురు, ఫోటో తీసి.
ఇటు తిరుగు.
మొహం అటు చూపి
పాట పాడు. అయ్యో కేక్ పూసాడు అప్పుడే.
ఇంక చాలు, ఇంక చాలు, ఇంకొద్దు.
ఇంక చాలు అన్నయ్య ఏం కాదు.
బాగానే ఉంది అన్నయ్యలే.
అటు పోయాలమ్మా, అయిపోయింది అటు.
అయిపోయింది. ఇంకా కేక్ అయితే మిగిలింది కదండి, ఇంకా దాన్ని ఇంటి పక్కన ఉంటారు కదా పిల్లలు, వాళ్ళకి ఇచ్చేసాం ముక్కలు కట్ చేసేసి. కొన్నా వీళ్ళు తినరు మళ్ళీ, అనవసరంగా వేస్ట్ అయిపోద్ది అని చెప్పి ఇంక పిల్లలకి పెట్టేమన్నా కట్ చేసి ఇచ్చా. బుడ్డమ్మాయి వెళ్ళి ఇచ్చొచ్చింది. ఇంకా మాకున్నంతలో సింపుల్గా చేసుకున్నామండి, ఎవరిని పిలవలేదు. అది ఇంక తను కంపల్సరీ ఏడుస్తుంది నాకు చేయాలని చెప్పి అని చెప్పి, లేకపోతే మామూలుగా ఉండేవాళ్ళం సైలెంట్గానే. మనం ఇంట్లో పరిస్థితి అంటే మనకు అర్థమైద్ది కానీ వాళ్ళకి అర్థం కాదు కదా, చిన్నపిల్లలు వాళ్ళకేం తెలుసు. ఇంకొన్న దాంట్లో సింపుల్గా చేసేసుకున్నాం.
కార్తీక మాసం కదండి, నాన్ వెజ్ తినము. వెజ్ ఫ్రైడ్ రైస్ అడిగింది, అది చేస్తున్నా ఇప్పుడు. బాస్మతి బియ్యం తెప్పించా ఒక అరకిలో, చేసి పెట్టా వాళ్ళకి.
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.